ఏపీటీఎస్ తెలుగు న్యూస్ కి స్వాగతం. ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం ముండూరు గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థి ఆలపాటి నరసింహమూర్తి క్యాంపు కార్యాలయంలోని విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలపాటి మాట్లాడుతూ ఈ నియోజకవర్గం ప్రజలకు, స్థానిక ఎమ్మెల్యే ప్రజలకు ఉపయోగపడేలా ఒక మంచి పనైనా చేశారా అని అన్నారు. దళితుల నుండి అక్రమంగా తీసుకున్న ఎనభై ఏడు ఎకరాల భూమిని తిరిగి వాళ్లకివ్వాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఎన్ని త్యాగాలు చేసిందో ప్రతి ఒక్కరూ గ్రహిస్తున్నారని, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందన్నారు. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎంతో కృషి చేస్తున్నారని అన్నారు. రాష్ట్రంలోనూ దేశంలోనూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదాలతో పాటుగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణం బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుందని తెలిపారు. రానున్న ఎన్నికల్లోని దెందులూరు నియోజకవర్గంలో, అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
నమస్కారం. దెందులూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మేము గడప గడపకు ఇంటింటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ విధి విధానాలని పాంప్లెట్ రూపంలో ప్రతి ఇంటికి తలుపు తట్టి మేము కాంగ్రెస్ పార్టీ విధానాలని మహిళలందరికీ కూడా తెలియపరిచే విధంగా మేము ప్రచారం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. అయితే వేరే పార్టీ వాళ్ళు సీనియర్లని, వేరే పార్టీ వాళ్ళు పోటీలో ఉన్నారు, మాకు తగినంత ప్రాధాన్యత లేదని చెప్పనని కొంతమంది మాపై దుష్ప్ర ప్రచారాన్ని చేస్తూ ఉన్నారు. కానీ ప్రజలందరికీ తెలుసు అసలు కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటి, కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు ఏంటి, అసలు కాంగ్రెస్ పార్టీ దగ్గరే కదా వీళ్ళంతా ఎవరైనా నేర్చుకున్నది, కాంగ్రెస్ పార్టీ నుంచే కదా కబ్జాలు చేసుకున్నది. కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఈ దేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు వరకు జరిగినటువంటి అభివృద్ధి ఏదైనా ఒక్కటే వేరే పార్టీ వాళ్ళు చేసింది ఏదన్నా ఉంటే వాళ్ళు చెప్పుకోవాలి. మేము అయితే పార్టీ నాయకుల కోసం చూస్తున్నారు కానీ మీకోసం అయితే ఎవరూ చూడటం లేదు. ఇది ఇది నిజం. భయపెడతాం, ఎవరు ఎవరు సొంత దొరుకుద్దా, ఎవరితో ఏదైనా మాట్లాడదాం అని చెప్పానని భయపెట్టే కార్యక్రమాలు చెయ్యొద్దు. నే మాట్లాడాలనుకుంటే నేరుగా మాట్లాడి, నేను నేరుగా మాట్లాడుతున్నా. కూర్చుందామా ప్రజావేదికలో, కూర్చుందామా దైవం దగ్గర, నిజాయితీ నీతి నిజాయితీల గురించి మాట్లాడుకుందామా? ఆ ధైర్యం ఉందా? ఆ ధైర్యం ఉంటే కానివ్వండి, మాట్లాడుకుందాం. ఎలక్షన్ ముందే మాట్లాడుకుందాం.
నిజంగా ఎస్సీలకి సేవ చేసేవాళ్ళు ఎవరు, ఎస్సీలు మెప్పు పొందేది ఎవరు అనేటటువంటిది గమనించండి. ఎస్సీల దగ్గర దోపిడీ చేసేటటువంటి కార్యక్రమాలు కాదు. దయచేసి వెదట వాళ్ళని బ్లేమ్ చేసేటటువంటిది కాదు. మీరు ఏం చేస్తారో చెప్పండి, మీరు ఇప్పుడు వరకు ఏం చేశారో చెప్పండి, రేపు ఏం చేస్తారో చెప్పండి. పార్టీలు చేసేది కాదు, వ్యక్తిగా మీరు ఏం చేయగలరు. పార్టీలు చేసేటటువంటి పార్టీ పేరు చెప్పుకుని నువ్వు గెలుద్దామని చెప్పని అనుకుంటున్నావా? అంతేనా? వ్యక్తిగతంగా నీకేమనుందా? మేము ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబడ్డాం, వ్యక్తిగతంగా మేము ఏం చేయాలో కూడా చెప్తున్నాం, మా పార్టీ ఏం చేయాలో చెప్తుంది. మేము చేసి ఉన్నాం. మేము రాజశేఖర్ రెడ్డి గారి వారసులం, రాహుల్ గాంధీ గారి వారసులం, ప్రస్తుతానికి షర్మిల గారి వారసులం. నీతి నిజాయితీ. ఎనభై ఏడు ఎకరాలు ఎస్సీ భూముల్ని కాజేసేసిన నీ తండ్రి దగ్గర ఉన్నటటువంటి ఎనభై ఏడు ఎకరాలు ఎస్సీలకు పంచిపెట్టేయి. అప్పుడు నువ్వు ఎస్సీల గురించి మాట్లాడు. ఎస్సీ సొమ్ముని ద్రోహంగా తీసుకుని ఎస్సీ ఏరియాల్లో కూడా రోడ్లు పోసి కమిషన్లు తీసుకుని ఎస్సీ ఏరియాల్లో ఉండాల్సినటువంటి మట్టిని కూడా నువ్వు అమ్ముకుంటా తిరుగుతూ ఉండి ఇవాళ నువ్వు ఎస్సీల గురించి మాట్లాడుతున్నావా? ఎస్సీల గురించి మాట్లాడితే మా కాంగ్రెస్ పార్టీ మాట్లాడాలి, మేము మాట్లాడాలి. మేము నిజమైన ఎస్సీలకి సేవలు చేసేవాళ్ళం. నువ్వేం సేవలు చేస్తావు? ఎస్సీల దగ్గర లాక్కున్నటువంటి ఎనభై ఏడు ఎకరాలు మీ తండ్రితో చెప్పి ఎనభై ఏడు ఎకరాలు ఎస్సీలకి ఇచ్చేసేయండి, అప్పుడు మాట్లాడు. ఎస్సీ ఏరియాలో ఇల్లు కట్టుకుంటా ఉంటే ఒక్కళ్ళు ఇల్లు మట్టి దోలుకుంటా కూడా నీ దగ్గర నీకు డబ్బులు కట్టి మట్టి దోలుకోవాలి. ఎస్సీ కుర్రోళ్ళకి షిఫ్ట్ ఆపరేటర్లుగా ఉద్యోగాలు ఎత్తాడు, అందరి దగ్గర ఏడు లక్షల నుంచి పది లక్షల రూపాయలు డబ్బులు తీసుకున్నావు. మీరా ఎస్సీల గురించి మాట్లాడేది? ఏ ప్రజలందరూ నీతి గల పార్టీ, నిజాయితీ గల పార్టీ, ఈ పార్టీని మనం ఆదరించాలి అని చెప్పాననే ఆలోచనలో ఉన్నారు. రేపొద్దున్న గెలవబోయే రాబోయే ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీకే పగ్గాలు కట్ పగ్గాలు అప్పచెప్పి జనాలందరూ కూడా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే డెవలప్ అవ్వాలని, ఎస్సీ బీసీ మైనార్టీ పేదలందరి పిల్లలకు కూడా పట్టభద్రుల దాకా ఫ్రీగా చదివించే కాంగ్రెస్ పార్టీని, పట్టభద్రులైనటువంటి వాళ్ళని ఆంధ్రప్రదేశ్లో రెండు లక్షల ఇరవై ఐదు వేల మందికి శాశ్వత ఉద్యోగాలు కల్పించే పార్టీని, దేశం మొత్తం మీద ముప్పై లక్షల మందికి శాశ్వత ఉద్యోగాలు కల్పించేటటువంటి పార్టీని, రైతులకు రుణమాఫీ చేసే పార్టీని, ఉపాధి హామీ నాలుగు వందల రూపాయలు చేసే పార్టీని, మహిళా మహాలక్ష్మి అనేటటువంటి కార్యక్రమంలో లక్ష రూపాయలు ఇచ్చేటటువంటి పార్టీని, ఈ పా అలాంటి పార్టీని ఆదరిద్దామని ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళ ఆలోచన తిన్నగా గనక ప్రయాణం చేస్తే రేపొద్దున అధికారంలోకి వచ్చేది మేమే. మేము వస్తే నీతి నిజాయితీగా ఏ ఒక్క రూపాయి కూడా తప్పు చేయకుండా, ఏ ఒక్క వర్గాన్ని కానీ ఏ ఒక్క కులాన్ని కానీ ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా మేము నిజాయితీగా పరిపాలన చేస్తామని చెప్పనని ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలియపరుచుకుంటూ ఈ అవ ఈ అవకాశాన్ని ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. ఒకే ఒక్కసారి అవకాశం ఇస్తే హస్తం గుర్తు మీద ఓటేసి మమ్మల్ని గెలిపించమని చెప్పానని మరీ మరీ కోరి ప్రార్థిస్తూ శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాం.